నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ పార్టీలోకి బి ఆర్ ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లక్ష్మీపుత్రుడిగా పేరున్న పోచారం శ్రీనివాస్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాజకీయాల్లో ఎంతో సీనియారిటీ ఉన్న పోచారం శ్రీనివాస్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చేందుకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణలో పోచారంకు చోటు దక్కే అవకాశం ఉంది. పోచారం శ్రీనివాస్ రెడ్డి సలహాలు, సూచనలు ప్రభుత్వానికి ఎంతో అవసరమని రేవంత్ రెడ్డి తెలిపారు.
భాస్కర్ భార్య, బిడ్డ.